Lord, praise the Lord. ఇదే ఇన్వెస్కో ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ మాట. ఈ స్టేషన్ మనకి దిగిన వెంటనే ఇదిగో మీకు లెఫ్ట్ సైడ్ ఇలా దిగుతారు. ఇలా దిగిన వెంటనే కొంచెం మీరు ముందుకు వస్తే, ఇలా ముందుకు వస్తే ఇది స్టేషన్ మాట. ఈ స్టేషన్ ఇలా దిగుతారు. ఇక్కడ మెట్రో స్టేషన్ దిగిన తర్వాత ఇది స్టేషన్ నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వచ్చారనుకోండి, లెఫ్ట్ సైడే మనకి ఈ మెట్రో స్టేషన్ దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని వస్తుంది. మీరు కొంచెం ముందుకు రావాలన్నమాట. ఇట్లా కొంచెం ముందుకు నడుచుకుని వస్తే మీకు చూడండి లెఫ్ట్ సైడ్ మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని వచ్చింది కదా. దానికి కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తే, దానికి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మీకు నల్లి సిల్క్స్ అని ఉంటుంది చూడండి పైన, నల్లి సిల్క్స్ అది పైన దా ఆ సందులో అనమాట. ఆ పక్క సందులోంచి మీరు కొంచెం ముందుకుంటూ వస్తే అలాగా సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఈ సిమెంట్ రోడ్డు అంతా నడుచుకుంటూ మీరు
ఇట్లా చెప్పేసింది.
సిమెంట్ రోడ్డు అంతా ముందుకు మీరు నడుచుకుంటూ వస్తే కొంచెం అలా ముందుకు వెళ్తే ఆ రోడ్డు అయినా ముందుకు వెళ్ళాలన్నమాట. ఆ రోడ్డు ముందుకు వెళ్తే ఆ సిమెంట్ రోడ్డు అంతా ముందుకు నడిచి రావాలి, లెఫ్ట్ రైట్ తీసుకోకుండా కొంచెం అలా ముందుకు వస్తే మీరు రాగా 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 మీకు ఇక్కడ అందరూ ఏం చేస్తారంటే ఇక్కడ రైట్ తీసేసుకుంటారు, కానీ ఇక్కడ స్ట్రైట్ వెళ్ళాలి. మీకు రైట్ తీసుకుని చూపించాను చూడండి. అందరూ ఇక్కడ మిస్టేక్ చేస్తారు కాబట్టి ఇది చూడండి లెఫ్ట్ సైడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రైట్ తీసేసుకుని అందరూ రాంగ్ రూట్ వెళ్ళిపోతున్నారు. ఇలాగ ఈ ఈ రాంగ్ రూట్ వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ రైట్ తీసుకుని ఇక్కడ రైట్ తీసుకోకూడదు, ఈ రైట్ కాదు మనం తీసుకోవాల్సింది, ఈ రైట్ వెళ్ళిపోకూడదు మనం. ఇంకానేమో మనం ముందుకు వెళ్ళాలన్నమాట. మనం వచ్చిందే స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ రైట్ తీసుకోకుండా వచ్చినట్టే స్ట్రైట్, ఇది ఇది గుర్తుపెట్టుకోండి ఐఎస్టీ అని ఉంది కదా, ఈ స్ట్రైట్ వెళ్తే నెక్స్ట్ లెఫ్టే మనకి, నెక్స్ట్ రైటే మనకి జీవన్ జ్యోతి ఇన్స్టిట్యూట్ వస్తుంది అనమాట. ఇది కొంచెం ముందుకెళ్తే ఇవన్నీ గుర్తుంటే చూడండి మీకు, ఇది డే టైం తీసిన వీడియోనే. ఇలా కొంచెం ముందుకెళ్తే అది అక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి, జీవన్ జ్యోతి అని, ఆ పోల్ కనప కట్టి జీవన్ జ్యోతి, అది చూడండి జీవన్ జ్యోతి. సో ఇదే మాట జీవన్ జ్యోతి క్యాంపస్ ఇది. ఈ గేట్ తీసుకుని లోపలికి వెళ్తే పైన కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్, ఆ లెఫ్ట్ సైడ్ బిల్డింగ్లోనే మనకి ప్రేయర్ అనమాట. ఆ జీవన్ జ్యోతి బిల్డింగ్లో లోపలికి వెళ్తే కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్ గేట్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళండి.